Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం గోధుమ పిండితో బాదుషా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని కలుపుకుందామండి. దీంట్లోకి కొంచెం ఉప్పు వేయాలన్నమాట. చిటికెడు ఉప్పు, చిటికెడు సోడా, బేకింగ్ సోడా అండి. కొంచెం బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫింగర్స్తోనే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకుంటూ ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నేనైతే కాచి పెట్టుకున్నాను నెయ్యి. నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ గోధుమ పిండి కదండి, మనం బాగా ఫింగర్స్తో బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసి అది బాగా పిండి కలిపేటప్పుడు కూడా బాగా అలానే కలపాలన్నమాట, నీళ్ళు యాడ్ చేసుకొని కూడా. చూడండి, మనం చపాతీకి అయితే మామూలుగా ఇలా ఈ అరచేయి కూడా చేసి బాగా ప్రెస్ చేసి పిసుకుతాం కదా, అలా లేకుండా దీన్ని ఫింగర్స్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ అయితే అలానే పెట్టేద్దామండి. పెట్టేసి మనము ఈ 15 మినిట్స్లో జీరా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు జీరాకైతే ఒక కప్పు, ఏ కప్పుతో అయితే మనము ఇది పిండి తీసుకున్నాం కదా గోధుమ పిండి, అదే కప్పుతో ఒక కప్పు షుగర్ అన్నమాట, చక్కెర పంచదార తీసుకొని ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ వేయాలి. నీళ్ళు పోసి ఒక కప్పు నీళ్ళు పోసి బాగా ఉడికించాలన్నమాట. మనకి తీగ పాకం వచ్చేదాకా. చూడండి, యాలకుల పొడి కూడా వేసాను. వేసి బాగా తీగ పాకం వచ్చేదాకా కాచుకోవాలి. గట్టి అవ్వకూడదు, చాలా గట్టి కూడా కాకూడదు అనమాట తీగ పాకం. తీగ పాకం వస్తే చాలన్నమాట. సో తీగ పాకం వచ్చింది కదండి, చూడండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇక బాదుషా చేసుకుందామండి.
చూడండి, ఇలా అయితే బాదుషాలు చేసుకోవాలి. మామూలుగా అది అలానే ఉంట చేసి మధ్యలో హోల్ పెడితే కూడా దీనిగా వస్తుంది కదా గండుగా. ఇదైతే ఇలా పొరలు పొరలుగా వస్తుంది. కొంచెం పొరలు పొరలుగా బ్రేక్ అయి ఉంటే జీరా బాగా పడుతుంది కదండి జాముకి, అందుకనేసి నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. మీకు ఏ విధంగా కంఫర్టబుల్గా ఉంటే ఆ విధంగా మీరు బాదుషా చేసుకోండి. మామూలుగా రౌండ్గా తీసుకొని మన మిడిల్లో హోల్ పెట్టి కూడా చేసుకోండి, ఉద్ది వడ చేసినట్లు. నాకైతే ఇలా ఇష్టం అనేసి నేను ఇలా చేసుకుంటున్నాను అంతే ఫ్రెండ్స్. మీకు ఎలా కంఫర్టబుల్ అయితే అలా చేసుకోవచ్చు. ఈ పిండి కలిపేది ఇలా ఇది చేసుకునే దాంట్లో ఉంటుంది మనకి, ఎందుకంటే ఇది గోధుమ పిండి కదండి. కొంచెం పిండి చిన్న ఉంటలుగా చేసుకోండి. చిన్న ఉంటలు అయితే చిన్న చిన్న బాదుషాలు అయితే అవి బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి అన్నమాట లోపల. కొంచెం పెద్దవైతే లోపల పైన అయితే బాగా రోస్ట్ అవుతాయి, లోపల సరిగా రోస్ట్ అవ్వవు అన్నమాట. సో అది లోపల ఉడకపోతే బాగుండదు కదండి జీరాలో ఇదయ్యాక, అందుకనేసి సో కొంచెం చిన్న చిన్నగానే చేసుకోండి, మరి ఎక్కువ పెద్దవి చేయొద్దండి. సో ఈ విధంగా అయితే చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి స్టవ్ అంటించుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం లైట్గా వేడవ్వగానే మనం బాదుషాలు అందులో వేసుకుందామండి. ఎందుకంటే ఆయిల్ బాగా వేడైతే ఏమవుతుందంటే అవి త్వరగా పైన కలర్ వచ్చేస్తుంది, లోపలైతే సరిగా బాయిల్ అవ్వవన్నమాట. అందుకనేసి చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే వేడయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలు వేసుకొని బాగా వేయించుకుందాం. ఒక్కొక్కటే వేసుకోవాలన్నమాట. యాక్చువల్గా మైదా పిండి అంత ఆరోగ్యానికి మంచిది కాదు కదండి. గోధుమ పిండి అయితే హెల్దీ అనేసి ఇలా గోధుమ పిండితో ట్రై చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, బాదుషాలు అయితే ఈ కలర్ రావాలి. కలర్ బాగా వచ్చింది కదా. ఇక్కడ మధ్య మధ్యలో అలా పగిలింది కదండి మనం ఆ రౌండ్ అలా వేయడం వల్ల. అదేమవుతుందంటే ఆ లైన్స్లో అంతా ఆ జీరా బాగా అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. సో లోపలికంతా బాగా జీరా వెళ్తుంది, బాగుంటుంది తినడానికి. ఇలా అన్నింటినీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాం కదండి పంచదార పాకం. ఆ పంచదార పాకంలోకి ఈ బాదుషాలని వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టేయాలన్నమాట. ఈ హాఫ్ అన్ అవర్ సైడ్ పెట్టినప్పుడు మనం ఒక 10 బాదాం గింజలను తీసుకొని ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలన్నమాట.
ఇలా కట్ చేసుకొని సైడ్లో పెట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే బాదుషాలు ప్లేట్లోకి తీసుకుంటే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి బాదం పప్పు, దాంతో గార్నిష్ చేసుకుందాం. చూడండి, ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా గోధుమ పిండి బాదుషాలు అయితే రెడీ అయిపోయింది. ఇది పిండి కలిపేటప్పుడు కరెక్ట్గా కలుపుకోండి. అదేవిధంగా బాదుషా చేసేటప్పుడు కూడా కొంచెం చిన్న చిన్నగా ఇలా చేసుకుంటే లోపల కూడా ఉడుకుతుందనమాట. పెద్దవైతే లోపల సరిగా ఉడకదు. అంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you, bye. చూడండి ఫ్రెండ్స్, తినేకైతే చాలా బాగుందన్నమాట. బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది.